హాయ్, హలో, నమస్తే. నేను మీ స్వామి జర్నలిస్ట్, ఇండియన్ తెలుగు టీవీకి స్వాగతం. సో ఈరోజు నర్సంపేట మున్సిపల్ ఎలక్షన్స్లో భాగంగా మనం నర్సంపేటలో పదమూ పదమూడవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆంగోతు సుధాకర్ లాల్ గారు ఉన్నారు. ఇతను మాజీ సర్పంచ్గా చేసిండు, రాజకీయ పరంగా కూడా ఎక్స్పీరియన్స్ కూడా చాలా బాగుంది. సో ఈ పదమూడవ వార్డులో ప్రజలు ఏమనుకుంటున్నారు అతను బీఆర్ఎస్ పార్టీ పట్ల, ఆంగోతు సుధాకర్ లాల్ గారి పట్ల, వారి అంటే వాళ్ళ యొక్క వ్యక్తిత్వం పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు కూడా అంటే ఏ విధంగా అంటే ఇప్పుడు మూడు పార్టీలు ప్రధానంగా ఉన్నాయి, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ కానీ. సో మనోడు ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పుడు మనోడు పోటీ చేయడం నిలవడం జరుగుతుంది. సో ఈ ఈ పోటీలో మనోనికి ప్రజల నుండి ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయి, ఎలాంటి పాజిటివ్గా ఉన్నారా లేకపోతే ప్రజలు నెగిటివ్గా ఉన్నారా, ఏ విధంగా ఉన్నారా, అతని మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే,
నమస్తే.
ఎలా ఉంది మీరు కౌన్సిలర్గా? సో మీకు బీఫామ్ వచ్చిన కంచెలు మీరు ప్రజలలో తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఈ ప్రచారం చేసేటప్పుడు మీకు ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ప్రజల నుండి
బాగుంది. ఇంతకుముందు గతంలో నేను చేసిన సర్పంచ్గా చేసినప్పుడు ఆ అనుభవం నాకు ఇప్పుడు ఈ ప్రస్తుత పరిస్థితులు పనికి వచ్చింది.
ఓకే
ఆ విధంగా చూసుకుంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ మీద ప్రతి ఒక్కరికి కూడా నెగటివ్ ఇంపాక్ట్ ఉంది.
ఓకే
అది బేస్ చేసుకుంటే కనుక ఇప్పుడు ప్రజలు కూడా భవిష్యత్తులో కూడా బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మరథం పట్టే సూచనలు కనిపిస్తున్నాయి. మేము ఎక్కడ కూడా వెళ్ళినా కానీ వాళ్ళు కూడా అసంతృప్తిగా ఉన్నారు. ప్రజలందరూ కూడా పార్టీ ఇంతకుముందు ఇచ్చిన మేనిఫెస్టో చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన హామీలను అమలు పరచడంలో విఫలమైనందుకు ఇస్తారు అనేది గ్యారంటీ కూడా లేని పక్షంలో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు.
ఓకే. సో అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మీరు అనుకూలంగా ఉన్నారు అంటున్నారు, కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్గా ఉన్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేయద్దని ఇండివిజువల్గా మీరు అంటూనే ఉన్నారు. అంటే బట్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మీకు ప్రధాన శత్రు పార్టీ అనుకోవచ్చా?
తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నది రెండే బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ పార్టీయే.
ఓకే
ఇంకా వేరే పార్టీ బీజేపీ పార్టీ ఉన్నా కానీ భవిష్యత్తులో అది ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియని విషయం. అది ప్రస్తుతం అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ అంటే బలమైన అభ్యర్థులుగా, బలమైన పోటీదారులుగా ప్రజలందరూ భావిస్తున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు రాజకీయంలో పాలిటిక్స్లో మీకు కొత్త ఏం కాదు. ఇంతకుముందు సర్పంచ్గా చేసిళ్ళు, మీకు సర్పంచ్గా గెలిచి ప్రజలు కూడా సేవ చేసిళ్ళు, ఆ ఎక్స్పీరియన్స్ ఉన్నది, రాజకీయాల్లో చాలా కాలం పాటు ఉంటున్నారు. సో ఈ పొలిటికల్ అనుభవం ఇప్పుడున్న పొలిటికల్కు ఏమైనా వ్యత్యాసం తేడా ఉందా?
ఏం లేదు, కాకపోతే అప్పట్లో నేను నిలబడి ఉన్నప్పుడు గత చరిత్ర వేరు ఉండేది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితిలో పెద్ది సుదర్శన్ రెడ్డి గారు చేసిన డెవలప్మెంట్ అనేది ప్రతి ఒక్కరి దగ్గర కనిపిస్తూ ఉంది. ఇంతకుముందు నర్సంపేట నియోజకవర్గంలో అభివృద్ధి అనేది కొద్ది మాత్రమే ఉండేది. ఎప్పుడైతే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎన్నికై తర్వాత ప్రజల్లోకి వారు వెళ్ళే బలంగా వెళ్ళారో తర్వాత జరిగిన డెవలప్మెంట్స్ అనేది కూడా కళ్ళకట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
దానివల్ల ప్రజలు కూడా బీఆర్ఎస్ పార్టీ అయితేనే, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను నిలబెడితే గెలిపిస్తేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అని వాళ్ళు కూడా ఒక నమ్మకానికి వచ్చారు.
ఓకే. అంటే ఇప్పుడు మీ వార్డులో, మీ పదమూడవ వార్డులో ప్రజలు ఆంగోతు సుధాకర్ లాల్ వైపు మొగ్గు మొగ్గు పాజిటివ్గా ఉన్నారా, బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్గా ఉన్నారా?
రెండు రకాలుగా చూసుకోవచ్చు. ఒక విధంగా చూసుకుంటే, ఎందుకంటే ఇంతకుముందు నేను గతంలో రెండు వేల పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరం వరకు సర్పంచ్గా పనిచేసినప్పుడు ఇదే ప్రజల మద్దతుతోటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఆ ఆ సమయంలో మా తండాలలో తాగునీటి సౌకర్యం అనేది లేకుండా ఉంటుండే.
ఓకే.
ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ మిషన్ భగీరథ ద్వారా ప్రతి తండాలకు తాగునీటి సౌకర్యం ద్వారా వాటర్ ట్యాంకులు కట్టించి తాగునీటి సౌకర్యం ద్వారా ఇంటింటికి నల్లా నీరు అందించడం జరిగింది.
ఓకే.
అదొక అనుభవపూర్వకంగా ఇంతకుముందు పనిచేసిన గత గతంలో పనిచేసిన అనుభవం నాకు ఉంది కాబట్టి ప్రజలు ఆ విధంగా కూడా మద్దతు నాకు పలుకుతున్నారు.
ఓకే. అంటే ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష ఇప్పుడు సారీ మీరు ప్రతిపక్ష పార్టీ, అధికార పార్టీకి కాంగ్రెస్కి ఉన్నారు, బీజేపీ పార్టీ నుంచి కూడా ఇంకా క్యాండిడేట్స్ ఉన్నారు. సో మీకు ప్రధానంగా ప్రధాన ప్రత్యర్థి మీకు కాంగ్రెస్ అని మీరు అంటున్నారు.
అవును,
అంటే ఇక్కడ సుధాకర్ లాల్ మీద ఒక రిమార్క్ అనేది ప్రజలలో ఉంది. ఏంటిది అది అంటే, సుధాకర్ లాల్ గారు బి కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిండు అనేది ఒక టాక్ ఉంది. మళ్ళీ ఒకవేళ గెలిచినాక రేపు మా అధికారంలో ఉన్న పార్టీలకు పోవడానికి కారణం ఏంటిదని మీ వార్డులో ఉన్నటువంటి ప్రజలు దీన్ని అంటే ఆ విధంగా అనుకుంటున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
తప్పకుండా. నిజంగా అప్పుడు <clears throat> నేను <clears throat> Congress party ఒకటి నుంచి కాదు, ఉమ్మడి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ, అలాగే వైఎస్ఆర్సీపీ అండ్ ఎంసీపీఐ సంబంధించిన ప్రతి ఒక్క పార్టీ బలమైన మద్దతుతో నేను గెలవడం జరిగింది తప్ప ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి కాదు. తర్వాత అనివార్య కారణం వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యడం జరిగింది. తర్వాత మన ఆ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఎప్పుడైతే జాయిన్ అయ్యానో ఆ రోజున ఇప్పటికి కూడా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ తరపునే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీలోనే పనిచేస్తున్నాను. సరే, వాళ్ళు సుధాకర్ లాల్ కనుక ఒకవేళ గెలిస్తే మళ్ళీ మా పార్టీకి వస్తారు అనేది ఒక నెగటివ్ ప్రచారాన్ని, ప్రొపగాండాను ప్రజలకు తీసుకెళ్తున్నారు వాళ్ళు.
యా, అదే అదే
ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు జరిగింది ఉంది అనే ఉద్దేశంతో చెప్తున్నారు తప్ప నాకు అటువంటి ఎటువంటి ఉద్దేశం లేదు. ఎప్పుడూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాను, బీఆర్ఎస్ పార్టీ కోసమే పనిచేస్తాను.
సో ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నారు ఒకటి సు- సుదర్శన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఆ డెవలప్మెంట్ కార్యక్రమాలు బాగా చేసిన అవే ఉన్నాయి ప్రజెంట్ అది అంటున్నారు. ఇప్పుడు రూలింగ్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదా మీ వార్డులో?
లేదు, ఇంతవరకు గత రెండున్నర సంవత్సరాల నుంచి చూసుకుంటే మా యొక్క పదమూడు వార్డుల నుంచి ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదు.
ఓకే.
ఇంతకుముందు ఏదైతే జరిగిందో అవన్నీ కూడా పెద్ది సుదర్శన్ రెడ్డి హయాంలో జరిగినాయే తప్ప కాంగ్రెస్ పార్టీ నుంచి ఇంతవరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఓన్లీ రీసెంట్లీ ఈ ఎలక్షన్ మూమెంట్లోనే ఒక రెండు మూడు చోట్ల సీసీ రోడ్లు వేస్తామని చెప్పి ఇనాగ్రేషన్ చేసి వెళ్ళిపోవడం జరిగింది.
ఓకే. అంటే ఇప్పుడు చెప్పండి, ఒకటి రూలింగ్ రూలింగ్లో ఉన్న పార్టీ ఇంకా two and half years Congress పార్టీనే అధికారంలో ఉంటుంది. ఒకవేళ మీరు గెలిచినాక అలా అధికారంలో ఉన్నటువంటి ఇప్పుడు మీ ఒక వార్డు డెవలప్మెంట్ కోసం, మీరు డెవలప్మెంట్ కోసం చాలా బాగా చెప్పారు. మీ యొక్క వార్డు డెవలప్మెంట్ కోసం అధికార పార్టీలకు పో పోరానికి గ్యారంటీ ఏంటి?
ఇప్పుడు ఒకసారి గెలిచిన తర్వాత ఇప్పుడు మనకు వచ్చేదంతా సెంట్రల్ ఫండ్ తప్ప స్టేట్ నుంచి ఒక రూపాయి కూడా ఇచ్చే పొజిషన్ లేదు. ఎందుకంటే మన అందరికీ తెలిసిన విషయమే, బడ్జెట్ అలొకేషన్ అనేది లేదు.
ఉమ్,
రేపు ఏది జరిగినా కానీ సెంట్రల్ ఫండ్ అనేది మన మున్సిపాలిటీకి వస్తుంది.
ఉమ్,
ఆ మున్సిపాలిటీ ద్వారా ప్రతి ఒక్క వార్డు సభ్యులకు ప్రతి ఒక్క వార్డుకు ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ సమయంలో మనకు వచ్చే డెవలప్మెంట్ తోటి మేము పనిచేస్తూ ఉంటాం.
ఉమ్,
ఇంకో రెండు సంవత్సరాలు ఉంది, ఇంకో రెండున్నర సంవత్సరాలు అధికార పార్టీ ఉంది.
యా, ఉమ్, ఉమ్,
తర్వాత ఎట్లాగూ మళ్ళీ ప్రజలు ఈసారి కేసీఆర్ గారికి భయంకరమైన మద్దతుతోటి కంపల్సరీ గెలిపిస్తారని మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే మేము వెళ్ళిన ప్రతి చోట కూడా ప్రతి చోట ఏదైతే అధికార పార్టీ నెగటివ్ ఇంపాక్ట్ అనేది కనిపిస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో యూరియా, ఇంతకుముందు మనము యూరియా కోసము నిమిషంలో పోయి తీసుకుని వచ్చేవాళ్ళం మేము.
ఓకే. ఉమ్, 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 యా, ఉమ్,
ఇప్పుడు ఆ పొజిషన్ లేదు. చదువుకున్న చదువు లేని రైతులు ఏం చేస్తున్నారు? ఒక యాప్ డెవలప్, అతనికి ఫోనే లేదు.
ఉమ్, ఉమ్,
మరి ఆ రైతు ఏ విధంగా ఒక యూరియా బస్తా కొనగలడు? అది కూడా ఒక యూరియా బస్తా కోసం లైన్లో నిలబడి చెప్పులు లైన్లో పెట్టించి రాత్రంతా పడుకొని ఒక యూరియా బస్తా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ చూసుకుంటే ఇంకోటి తులం బంగారం ఇస్తా అన్నారు, తులం బంగారం లేదు.
ఉమ్, ఉమ్,
మహిళలకు ఇరవై వందలు ఇస్తా అన్నారు, ఆ ఇరవై వందలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ చూసుకుంటా ఉంటే ప్రజల్లో మాకు నమ్మకం కలిగింది ఏంటి అంటే ఈసారి కంపల్సరీ బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని మాకు గట్టి నమ్మకం కలిగింది.
ఓకే. అంటే ఇప్పుడు ఒకటన్నా మీరు అనేది సో ఆ, ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంచి డెవలప్మెంట్ చేసిండు. టూ అండ్ హాఫ్ ఇయర్స్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి డెవలప్మెంట్ చేయలేదని మీరు అంటున్నారు. సో ఒకవేళ మీరు గెలిచినాక ఇదే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉంటారా?
అవును, డెఫినెట్లీ ఇదే పార్టీలో నేను కొనసాగుతాను.
డెఫినెట్లీ. ఓకే. అంటే ఇప్పుడు చెప్పండి, అంటే మీ పంతొ పదమూడో వార్డులో కొన్ని వార్డులు, కొన్ని విలేజ్కి సంబంధించిన కొన్ని ఏరియాస్ కూడా యాడ్ అవ్వడం జరిగింది ఈ నర్సంపేట మున్సిపాలిటీ అయ్యాక.
అవును అవును
సో కొన్ని విలేజ్లు అవి కొన్ని కొత్తగా యాడ్ చేయడం జరిగింది. అక్కడ మీరు పెద్దగా పరిచయం లేనటువంటి వ్యక్తి, సో అక్కడ మీరు ప్రచారం చేసినప్పుడు ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకున్నారు?
రైట్. నర్సంపేట మున్సిపాలిటీలో ఎనిమిది గ్రామాలను విలీనం చేయడం జరిగింది.
ఓకే.
అటు ఆ సమయంలో ఎటువంటి తీర్మానము ప్రతి కానీ లేకుండా, ఎవరికి కన్సల్ట్ కాకుండా, జనాలకు కూడా కన్సల్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏకపక్షంగా తీర్మానం చేసి బలవంతంగా ఈ యొక్క ఎనిమిది గ్రామాలను విలీనం చేయించడం జరిగింది.
ఓకే.
అయితే మాకు ఇప్పుడు పదమూడవ వార్డులో జరుగుతున్న ఇన్ఫర్మేషన్లో మాకు రాజపల్లి నుంచి కొన్ని ఓట్లు కలవడం జరిగింది.
యా.
రాజపల్లెను రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఒకటి ముగ్దుంపురం, ఇంకోటి రెండవది రామునాథ్ కలపడం జరిగింది. నేను గతంలో సర్పంచ్గా పనిచేసిన కాలంలో ఆ ఏరియా రాజపల్లెకు మాకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే మాకు పక్కనే దగ్గర రెండు కిలోమీటర్లు ఆ ఏరియాలో మాకు వ్యవసాయ భూములు కూడా దగ్గరలో ఉన్నాయి.
యా.
మా నాన్నగారు వారందరికీ సుపరిచితులు, అందరికీ తెలిసిన వ్యక్తి. ఆ ఆ ఒక్క మా నాన్నగారి పేరు ప్రఖ్యాతలను ఇప్పుడు నాకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది, చాలా కలిసి వచ్చింది,
చాలా కలిసి వస్తున్నాయి. సో అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఆ కొత్త మీరు ఆ కొత్త ఏరియాలలో అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మీ పార్టీ యొక్క స్థానిక స్థానిక నాయకుల సపోర్ట్ ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండం ఉంది. అదే రాజపల్లెలో మా మండల పార్టీ అధ్యక్షుడు నామాల సత్యనారాయణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఆరు సమ ఆరు కాలాలుగా అంటే ఆరు సార్లుగా ఏప ఏకపక్షంగా సర్పంచ్గా చేసిన వ్యక్తి అతను.
అచ్చా.
ప్రస్తుతం మా మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇచ్చిన హామీలు ఏంటిది, నెరవేర్చడంలో ఏ విధంగా విఫలమైంది అనేది వాళ్ళందరూ కూడా చాలా మంచిగా రెస్పాన్స్ ఇవ్వడం జరుగుతుంది.
సో అంటే ఇప్పుడు చెప్పండి అన్న, ఇప్పుడు మీరు కాంగ్రెస్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ రెండు కాదని ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు మెయిన్గా ఉన్నారు. సో ఇక్కడ ఈ వార్డులో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి క్యాండిడేట్, కౌన్సిలర్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్కు మీ మీద కొన్ని రూమర్స్ చేయడం జరుగుతుంది. అదే ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన కొన్ని పార్టీలు అటు ఇటు మారడం జరుగుతుంది. రేపు మా అతను గెలిచి ఒకవేళ గెలిస్తే మళ్ళీ మా పార్టీకి వేస్తాడని కొంతమంది అతనితో ఉన్నటువంటి నాయకు కొంతమంది నాయకులు కొంతమంది బడా బడా నాయకులు చెప్పడం జరుగుతుంది. అంటే దీన్ని వారికి మీరు ఎలాంటి సమాధానం ఇస్తారు?
నేను కాదు, ప్రజలే బుద్ధి చెబుతారు వాళ్ళకు. ఎందుకంటే ఇంతకుముందు నేను చేసిన పనులు ఇవన్నీ చూసుకుంటే నాకు ఎటువంటి ఉద్దేశము అంటే వేరే పార్టీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలనే ఉద్దేశం ఎటువంటి ఏ క్వశ్చన్ లేదు. నేను మా పార్టీ అయితే మార్చదలుచుకోలేదు.
ఓకే. సో చెప్పండి అన్న, ఇప్పుడు పదమూడవ వార్డులో మీరు ఈ నాలుగైదు రోజుల కంటే ప్రజలలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారంలో ప్రజలకు మీరు ఎలాంటి వాగ్దానం హామీలు ఇవ్వడం జరుగుతుంది? ప్రజలు కూడా దాన్ని ఏ విధంగా నమ్ముతున్నారా లేదా?
నేను గతంలో సర్పంచ్గా పనిచేసినప్పుడు కొన్ని హామీలు ఇవ్వడమే జరిగింది. దానికంటే ఎక్కువగా నేను పనిచేసి చూపించాను. ఆ పనితనం అనేది ఇప్పటికీ కూడా అది ప్రజల్లో కనిపిస్తుంది.
ఎస్, అవును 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 అవును
అది అందరికీ తెలిసిన విషయమే, వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తున్నారు. నేను వెళ్ళాల్సిన అవసరం లేదు, అంటే నేను చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళే ముందు నుండి వాళ్ళే చెప్తున్న ఈ యొక్క పనులన్నీ నీ వల్లనే జరి సాధ్యమైంది, నువ్వు చేయబట్టే జరిగింది తప్ప ఇంకా వేరే వాళ్ళు ఇంతవరకు చేయలేదు.
నా తర్వాత వచ్చిన సర్పంచ్ ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది తర్వాత బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో తండాలను గ్రామ పంచాయతీలో గుర్తించాలని చెప్పారు.
హ్మ్.
ఆ సమయంలో మా రాముల నాయక్ తండా గ్రామ పంచాయతీ ఒక సపరేట్గా ఏర్పడడం జరిగింది.
అవును.
ఆ సమయంలో కూడా నేను పోటీలో నిలబడ్డాను. కాకపోతే ఇంతకుముందు జరిగిన వ్యక్తి, నా మీద ఓడిపోయిన వ్యక్తి బతిలాడితే నేను విత్డ్రా చేసుకొని అతనికి యునానిమస్గా ఇవ్వడం జరిగింది.
ఓకే. హ్మ్.
తర్వాత ఐదు సంవత్సరాలు అతని పరిపాలన చూసుకుంటే మా రాముల నాయక్ తండా గ్రామ పంచాయతీ ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడే ఉండేది. ఏ ఒక్క అభివృద్ధి అనేది పని జరగలేదు. శ్మశాన వాటికను మెయిన్గా చూసుకుంటే శ్మశాన వాటికను పైసలు తీసుకున్నారు తప్ప పని చేసిన దాఖలాలు లేవు. ఇప్పటికీ కూడా కనిపిస్తూ ఉంది, అక్కడ చూస్తే మట్టి దిబ్బలు తప్ప ఇంకా వేరే పని పని జరిగినట్టు దాఖలాలు లేవు.
హ్మ్.
అతను ఎక్కడ వెళ్ళినా కానీ అదే రెస్పాన్స్ వాళ్ళకి ఇస్తున్నారు. జనాలు కూడా నువ్వు ఎందుకు వస్తున్నావు మా దగ్గరికి, ఏం చేసినావు, ఏ అభివృద్ధి చేసినావు అని మా దగ్గరికి మళ్ళీ ఓట్లాడడానికి వస్తున్నావు అని వాళ్ళే ఎదురుగా వాళ్ళకు చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
నేను ఎక్కడ వెళ్ళినా కానీ మా తండాలలో నేను చూసిన నేను చేసిన అభివృద్ధి తప్ప తర్వాత వచ్చిన సర్పంచ్ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అనేది ప్రజలే మనకు చెప్తున్నారు, అందరికీ తెలిసిన విషయం అది.
హ్మ్. ఓకే.
అదొకటి బలంగా నేను నమ్ముతున్నాను. ఒకవేళ కనుక మళ్ళీ తిరిగి ఈ నేనే కనుక బీఆర్ఎస్ పార్టీని మనల్ని గెలిపిస్తే కనుక ఇంతకంటే ఇంకెక్కువ అభివృద్ధి చూపి చూపిస్తాను అనేది నేను నా ఆ నమ్మకాన్ని వాళ్ళకి కల్పిస్తున్నాను. అదే నమ్మకం వాళ్ళలో కూడా కలుగుతుంది. తప్పకుండా నన్ను గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను.
అదే ఇప్పుడు నేను అనేది అదే క్వశ్చన్. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి తరఫున నన్ను గెలిపిస్తే మాత్రం కంపల్సరీ నేను ఇంతకుముందు సర్పంచ్ చేసినటువంటి డెవలప్మెంట్ ఏదో ఉన్నదో దానికి రెండింతలు నేను చేస్తా అని మీరు అంటున్నారు. సో ఇక్కడ రూలింగ్లో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ కదా. సో మీరు ఏ విధంగా చేస్తారు అంటే ఎలా సాధ్యమవుతుంది మీకు అది?
కాంగ్రెస్ పార్టీ ఏముంది, ఇంకా రెండు సంవత్సరాలు ఉంది.
అవును, ఈ రెండు సంవత్సరాలైనా కూడా మీకు
రెండు సంవత్సరాల తర్వాత కప్ప తప్పకుండా మా బీఆర్ఎస్ పార్టీ రాబోతుంది. అది ప్రజల్లో బలంగా ఉంది.
ఓకే. ఉమ్,
అది మనం చెప్పాల్సిన వాళ్ళే ఎదురుగా నెక్స్ట్ టైము కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలనేది, కాంగ్రెస్ పార్టీని నామరూపాలు చేయాలనే ఉద్దేశంతో జనాలు కూడా కసిగా పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు అనుభవిస్తున్న బాధలు అన్నీ ఇన్ని కావు. ఒక రైతు పొద్దు నుంచి లేసే రైతు ఒక యూరియా కోసం ఒక రోజంతా కష్టపడాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
అదే మా కేసీఆర్ హయాంలో ఎన్ని బస్తాలు కావాలంటే అన్ని బస్తాలు నిమిషంలో పోయి తీసుకొచ్చేవాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒక్క బస్తా కోసం రోజంతా కష్టపడాలి, అటు పనికి వెళ్ళాలా, ఒక యూరియా కోసం పని చేయాలి.
ఉమ్,
ఇక్కడ ఇవన్నీ చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన ఏ హామీ కూడా ఏ హామీ కూడా ఇంతవరకు అమలు కాలేదు, కార్య కార్యాచరణలో లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది అందరూ ప్రజలందరికీ తెలిసిన విషయమే.
ఓకే. ఉమ్. సో ఇప్పుడు ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మీ పదమూడవ వార్డులో అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు. అందరి అన్ని ఇప్పుడు బీజేపీ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి కూడా కొంతమందికి సానుకూలంగా ఉన్నారు అని అంటున్నారు. మరి వాళ్ళని ఏ విధంగా మీరు మచ్చిక చేసుకోవడానికి ఏదన్నా మీ దగ్గర ఏమన్నా వేరే అంటే అంటే కొంతమంది డబ్బుల రూపకంగా, కొంతమంది వైన్ రూపకంగా చేస్తారు. సో మీరు ఏ విధంగా వాళ్ళని ఆకర్షితులుగా మీ వైపు తిప్పుకోవడానికి ఎలాంటి ప్లాన్ వేస్తున్నారు?
ఏం లేదు, నేను గతంలో చేసిన పనిని, గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలనే వివరిస్తున్నాను. వాళ్ళకు వివరించి నేను పని చేశాను, చేస్తాను అని ఆ నమ్మకం వాళ్ళకి కల్పిస్తున్నాను. నేను ఏం చేయబోతున్నాను అనేది కూడా వాళ్ళకి వివరిస్తున్నాను.
ఓకే.
ఆ ఒక్క నమ్మకాన్ని వాళ్ళను కల్పిస్తున్నాను. ఆ ఒక్క నమ్మకం కనుక వాళ్ళకు కనుక కలిగితే తప్పకుండా నన్ను గెలిపిస్తారు, నన్ను ఆదరిస్తారని ఆ నమ్మకం నాకుంది.
సో ఆంగోతు సుధాకర్ లాల్ గారికి పదమూడవ వార్డులో ఉన్నటువంటి ప్రజలు ఎందుకు ఓటేయాలి? ఒకవేళ ఓటేస్తే ఆంగోతు సుధాకర్ లాల్ గారు పదమూడవ వార్డులో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి సందేశం ఇవ్వగలుగుతున్నారు? ఎలాంటి అంటే ఒకవేళ గెలిస్తే మీరు ప్రజలకు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారు? ఒకసారి మా ఛానల్ ద్వారా ప్రజలకు చెప్పండి.
రైట్. ఒకవేళ ప్రజల ఆశీర్వాదంతో కనుక నేను తిరిగి మళ్ళీ వార్డు కౌన్సిలర్గా గెలిస్తే మా తండాలలో కానీ గ్రామాలలో కానీ అసంపూర్తిగా మిగిలి ఉన్న ప్రతి సీసీ రోడ్ను నిర్మాణం చేస్తాను, సైడ్ డ్రైనేజ్ కంప్లీట్ చేస్తాను. అలాగే వాటర్ ఫెసిలిటీ ఎక్కడైతే లేవో ఆ ఏరియాలో వాటర్ సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తీసుకొని నా పూర్తి బాధ్యత వహిస్తాను. అలాగే యువతకు ఒక వ్యాయామశాల ఏర్పాటు చేయాలని, ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని, మహిళలకు సంబంధించిన గవర్నమెంట్ నుంచి వచ్చే పూర్తి సహాయ సహకారాలు అందించి ఎవరైతే ప్రస్తుతము మహిళా సంఘాలకు సంబంధించిన బిల్డింగ్ కానీ, అలాగే కుల సంఘాలకు సంబంధించిన కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ఇవన్నీ కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున తప్పకుండా నేను హా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను.
సో మొత్తానికి ఇది పదమూడవ వార్డులో ఉన్నటువంటి మన బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి అయినటువంటి ఆంగోతు సుధాకర్ లాల్ గారు చెప్పేది. సో మొత్తానికైతే నేను కంపల్సరీ గెలుస్తున్నా, ప్రజల నుండి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు చేసిన సర్పంచ్గా ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏది ఉందో అది నాకు ఇప్పుడు చాలా ఉపయోగపడుతుంది. ఇంకోటి నేను చేసినట్టు అభివృద్ధి ఇక్కడ ఉంది తప్ప ఇంకా వేరే వాళ్ళు చేసినట్టు అభివృద్ధి లేదు. ఖచ్చితంగా నేను నూటికి నూరు శాతం కంపల్సరీ గెలుస్తున్నా. ప్రజలు నా వెంటే ఉన్నారు, వాళ్ళకు నేను వాళ్ళకు చెప్పినటువంటి హామీలు కంపల్సరీ నెరవేరుస్తారని వారు చెప్పడం జరిగింది. సో.